దేవతను కళ్ళు తెరవు.
అమ్మా, అమ్మా, తల్లి వచ్చావా తల్లి? తల్లి ఎక్కడున్నావు తల్లి? నాకు కనిపించట్లేదా తల్లి? తల్లి, అమ్మా, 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 తల్లి,
ఏ ఒక్కరికి.
ఆ, తల్లి, అమ్మా, సినిమాలో అయితే ఈ సినిమా దండకం చదువుతారు తల్లి, దండకం చదవనా తల్లి?
నువ్వా దండగమా?
అవును తల్లి. ఆ, దండకం వద్దా తల్లి? అయితే క్యాసెట్ వేపిస్తాను
ఆహా, కేసట మోడర్న్ టెక్నాలజీకి ఇంత ఘోరంగా ఉపయోగిస్తున్నావా?
తల్లి. నీ క్యాసెట్లు కూడా అబ్జెక్షనేనా? అయితే ఒక పని చేస్తాను, నా friend Hanumantharao A three not టూలో ఉంటాడు, ఆయన పిలుస్తాను. ఆయన చాలా అద్భుతంగా పాడతాడు. కాకపోతే ఏంటంటే నాకు అర్థం కాదు, నీకు అర్థం కాదు
నేను దేవతని, నాకు అన్ని అర్థం అవుతాయి. కానీ వరం నీకు, గొంతు నరాలు పోయింది మీ ఫ్రెండ్కా?
తల్లి. ఎన్ని అబ్జెక్షన్లు పెడుతున్నావు తల్లి, అతను అబ్జెక్షన్లు పెట్టాడు, అబ్జెక్షన్ మీద అబ్జెక్షన్లు పెడుతున్నావు. సరే ఒక పని చేస్తాను చూడు, ఫైనల్గా ఒక మాట చెప్తాను తల్లి, వరాలు నాకే, నరాలు నావే, సరేనా? ఇదిగో అందుకో నా దండకం. మా
దండకం ఎందుకు దండగా? డైరెక్ట్గా పాయింట్కి రా.
ఆగు తల్లి, నేను ఇంకా ట్రై చేస్తున్నాను నా దండకాన్ని. నువ్వు అప్పుడే నెక్స్ట్ డైలాగ్ వెళ్ళిపోతే ఎట్లాగా? మా వృక్ష వచ్చేస్తుంది, ఆగు. చిన్నప్పుడు ఎప్పుడో చదివాను, ఒక్క కొంచెం ఆగు. మా సరే అమ్మా, చెప్పమ్మా.
సరే, ఇప్పుడు ఓహో, నీకు ఇంత కండిషనల్ తపసమ్మట.
అమ్మా నేను తపస్సు చేశాను కదా, వరాలు కావాలి తల్లి, వరాలు ఇవ్వు తల్లి.
ఓహో, కండిషనల్ తపసమ్మట. సరే, ఇప్పుడు నీకు ఏం కావాలి? కడుపు నిండా కడుపు నిండా తిండి కావాలా? కట్టుకోవడానికి బట్టలు కావాలా?
నా మనో వాంఛలు ఎంత బాగా తెలుసుకున్నావు తల్లి, దీన్నే దేవతలు అంటారు. చూసావా, నేను ఆప్షన్ అడుగుదాం అనుకున్నాను, నేను రెండు వరాలు ఇవ్వమ్మా, ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేస్తాను అనుకున్నాను అనుకున్నాను. ఎంత బాగా నా మనసులోకి వెళ్ళిపోయి ఆప్షన్స్ ఇచ్చావు తల్లి, ఎంత బాగా ఆప్షన్ ఇచ్చావు. కడుపు నిండా తిండి కావాలా లేదా కట్టుకోవడానికి బట్టలు కావాలా? ఆహా తల్లి, కడుపు కడుపు నిండా తిండి కావాలి. కానీ ఏం చేస్తాం, షుగర్ ఉంది, బీపీ ఉంది, ఉప్పు తినకూడదు, షుగర్ తినకూడదు, కారం తినకూడదు. ఇది తింటే షుగరు, అది తింటే బీపీ. ఎందుకులే తల్లి ఆ తిండితో మనకెందుకు. కానీ ఆ బట్టలు బట్టలు వేసుకుంటే సొసైటీలో స్టేటస్ బ్రహ్మాండంగా ఉంటుంది. తల్లి నాకు కట్టుకోవడానికి బట్టలు తల్లి. అమ్మా ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు. అది రేమండ్స్లో కొత్త సూట్ వచ్చింది, ఆ సూట్ ప్రసాదించు తల్లి.
ఇచ్చాను, నీ ఇష్టం, ఇచ్చాను. ఇప్పుడు పో.
తల్లి నువ్వే వెళ్ళు తల్లి, ఎందుకంటే అమ్మా కోట్ అప్పుడే ఇచ్చేసావు తల్లి. మా తల్లి, మా తల్లి.
అమ్మా ఒక్క నిమిషం వేసుకుంటాను. దేవత అంటే ఇలా ఉండాలి, అడగగానే కోటి ఇచ్చేసావు. ఆహాహా, చాలా గ్రేట్ తల్లి. అమ్మా చూడు, నేను వెళ్తాను, నువ్వు నన్ను నన్ను వెళ్ళమన్నావు. ఈ ఏరియా అసలే మంచిది కాదు, నిన్ను కిడ్నాప్ చేస్తారు తల్లి. అందుకనే ముందు నువ్వు వెళ్ళిపో, ఆ తర్వాత నేను వెళ్తాను.
అట్లాగే.
కోటిచ్చింది తల్లి నాకు, కోటిచ్చింది దేవతిచ్చింది నాకు, దేవతిచ్చింది, ఆ కోటిచ్చింది. నా తల్లి ఏది? ఓహో, వెళ్ళిపోమన్నాను కదా, వెళ్ళిపోయింది. కోటిచ్చింది, కోటిచ్చింది, ఆ కోటిచ్చింది, నా తపస్సు ఫలించింది, ఆ కోటిచ్చింది, ఆ కోటిచ్చింది.
ఏంటి ఉండ్రాలు తిన్న వినాయకులాగా ఓ ఊగిపోతున్నావు దేనికి?
హనుమంతరావు, తపస్సు చేశాను, దేవత వరమిచ్చింది, రేమాన్స్ కోటు. ఎప్పుడైనా నీ జీవితంలో చూస్తావా ఇలాంటి కోటు?
అవును, దేవత ఏ వరం ఇచ్చింది నీకు?
కడుపు నిండా తిండి కావాలా, కట్టుకోవడానికి బట్టలు కావాలని అడిగింది.
అవును,
నేను కోట్ అడిగాను, రేమాన్స్ కోట్ వేసుకున్నాను.
లేముండు. దేవత ప్రత్యక్షమయ్యి అంత మంచిగా తిండి కావాలా బట్టలు కావాలంటే కోటు అడుగుతావా? కోటు మరి తిండి విషయం ఏంట్రా?
తిండెందుకు? బీపీ ఉంది, షుగర్ ఉంది, ఏం తింటాను చెప్పు.
అని అసలు తినకుండా మానేసావు అనుకో, రక్తం క్షీణించిపోతుంది, నీరసించిపోతావు, ఆయాసం వస్తుంది, నీకు ఇంకా తినడానికి తిండి దొరకదు. ఆకలి, అమ్మా ఆకలి వస్తుందమ్మా, అమ్మా నాకు అన్నం పెట్టండి అమ్మా, అమ్మా నాకు ఆకలి వస్తుంది, అన్నం పెట్టండి అమ్మా అట్లా ఆకలి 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 అంటూ అరిచి అరిచి అలసి సొలసిపోయి కుళ్ళిపోయి కృషించిపోయి నశించిపోయి చచ్చిపోతావు. లేకపోతే హాయిగా బట్టలు అడుగుతారు, బట్టలు హాయిగా తిండి అడగలరా? మనిషికి తిండి అవసరం. అర్థమైందా?
తిండి అవసరం అంటావా? నాకు ఈ పాయింట్ తప్పలేదు ఎందుకు? బట్టలు అవసరం లేదంటావా?
ప్రాణహాని ముఖ్యం. నీకు బీపీ ఉంది, షుగర్ ఉంది అని చెప్పి ఆలోచించావే కానీ అసలు ఏమీ తినకపోతే ప్రాణం అయిపోతుందని చెప్పి నువ్వు ఆలోచించరా. అందుకోసం నా మాట విని ఆ కోటు ఎవరికైనా ఇచ్చేసే
ఆ కోట ఆ వినాయకుడికి ఇచ్చేస్తాను, కానీ మళ్ళీ తపస్సు చేస్తాను.
అంతే.
ఈసారి ఏం కోరుకోవాలో నువ్వే చెప్పు.
నేను చెప్పను. నేను ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో నీకేమర్థమైంది?
నువ్వు చెప్పిన దాంట్లో ఏమర్థమైంది? ఏది అవసరమో అది కోరుకోమన్నావు, అదే కదా?
అది ఆ పాయింట్లో ఉండు, ప్రత్యక్షం అవుతుంది. అడుగు, ఏది అవసరమో అది అడుగు. ఓకే, అది ఓకే.
ఏది అవసరమో అది అడగాలి. నాకు బాగా అర్థమైంది. నువ్వు ఆ వినాయకుడి దగ్గర కోటు ఇచ్చేస్తే నాకు వద్దులే.
దేవుడి కోటు ఎందుకు? ఎవరికైనా వేరే వాళ్ళకి
సరేలే, ఎవరికైనా ఇచ్చేస్తాను. ఆ ముసలాయన వేసుకుంటాడులే.
జాగ్రత్త అడుగు.
ఈసారి ఏం అడగాలి? ఏది అవసరమో అదే అడగాలి. ఏది అవసరమో అదే అడిగేటట్టు చేయి తల్లి. అమ్మా ఛీ, హనుమంతరావుతో కలిసి నేను కూడా పిచ్చివాడిగా మాట్లాడతానేంటి? వీళ్ళ ప్రభావం ఇంత దూరం ఉంది చూడండి. ఓం మహాలక్ష్మి నమః. ఏది అవసరమో అదే అడిగేటట్టు చేయి తల్లి నమః. ఓం కనకదుర్గాయై నమః. ఓం కపిలేశ్వరే నమః. ఓం కన్యాకుమార్యై నమః. ఓం త్రిపుర సుందరే నమః. ఓం దేవతాయ నమః. ఓం దేవతాయ నమః. తల్లి వచ్చేసావా తల్లి? ఈసారి చాలా తొందరగా వచ్చావు తల్లి.
నువ్వు మళ్ళీ పిలుస్తావని నాకు తెలుసు. అందుకే కైలాసపురి పోకుండా ఇక్కడే టీసీ టవర్స్ లో డి త్రీ జీరో వన్ లో రెస్ట్ తీసుకుంటున్నాను.
ఓహో అదా తల్లి, పెళ్లి కొట్టనైనా కొడుకు వచ్చావు
కామోన్,
తల్లి.
నయ్యో నే దేవతావు సమజే.
తల్లి మాతే ముझे మాఫ్ కర్నా, మాతే ముझे మాఫ్ కర్నా తల్లి. సారీ తల్లి, ప్లీజ్ కోపగించుకోకే, శాంతించు, శాంతించు తల్లి, శాంతించు తల్లి.
ఏం కావాలి, ఏం కావాలి చెప్పు.
ఇందాక నువ్వు వరం ఇచ్చావు కదా, అది సరిగ్గా లేదు కానీ అందుకని మళ్ళీ నేను పిలిచాను. ఇప్పుడు same card but వరాస్ different. Okay, you give two four వరాస్, I will select one of them. Okay,
EAMCET question పేపర్లోకి paper set చేయడం ఏంటిరా నేను? సరే, ఇప్పుడు నీకు బ్లేడ్ కావాలా, బిల్డింగ్ కావాలా?
బ్లేడ్ కావాలా బిల్డింగ్ కావాలా? ఏది అవసరమో జీవితంలో అది తీసుకోమన్నాడు హనుమంతరావు. ఏది అవసరం, బ్లేడా బిల్డింగా? జనాలు అడుగుదాం. ఛీ జనాలు, బిల్డింగ్తో ఏం చేస్తారు? ఆ కరెక్ట్, బ్లేడ్ అయితే రోజు గడ్డం చేసుకోవచ్చు, ఎంచక్కా గడ్డం చేసుకోవచ్చు. ఆ బిల్డింగ్తో ఏం ప్రయోజనం లేదు, పైగా మెయింటెనెన్స్ కట్టమంటాడు, ఉన్నా లేకపోయినా వద్దే వద్దు బిల్డింగ్. అమ్మ తల్లి బ్లేడ్ ఇచ్చే తల్లి, బ్లేడ్ ఇచ్చే.
నీకు క్షవరం వరం ఇష్టం, నేనేం చేసేది? అలాగే, your blade is sanction.
అలాగే అమ్మా బ్లేడ్ ఇచ్చేసావు తల్లి. ఆహా, నాకు బ్లేడ్ దొరికింది, ఆ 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 బ్లేడ్ దొరికింది. ఇక పండగే పండగ, పండగే పండగ.
అప్పుడు ఎడదెక్కింది, అప్పుడు ఎడదెక్కింది, అప్పుడు ఎడదెక్కింది, ఎడదెక్కింది, అప్పుడు ఎడదెక్కింది.